రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ అవినీతికి నిలయంగా మారింది. కొందరు అధికారులు ధనార్జనే ధ్యేయంగా అక్రమార్కులతో జతకట్టి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. క్రయ విక్రయాలు చేయాలనుకుంటే చేసినట్లు చూపిన వ్యాపారులకు రీఫండ్లు ఇచ్చేయడం, అక్రమార్కులకు కొమ్ముకాయడం కొందరు అధికారులకు వెన్నతో పెట్టిన విద్యగా మారింది.
రాష్ట్రంలో అత్యధిక ఆదాయం తెచ్చిపెట్టే వాణిజ్య పన్నుల శాఖ పనితీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. 100 కోట్లకు పైగా రీఫండ్లు బోగస్ సంస్థలకు ఇవ్వడం, ఆడిట్ లేవనెత్తిన అభ్యంతరాలకు సమాధానం ఇవ్వకపోవడం వంటివి అక్రమార్కులకు కొమ్ము కాస్తున్నట్లు నిలువెత్తు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. రాష్ట్రంలో 14 డివిజన్లు, 118 సర్కిల్ కార్యాలయాలు కలిగిన వాణిజ్య పన్నుల శాఖ వ్యాట్, జీఎస్టీ ఎగవేతదారుల భరతం పట్టాల్సి ఉంది. కానీ 2017 జూలైలో జీఎస్టీ అమల్లోకొచ్చిన తర్వాత పోర్టల్లో వ్యాపారులు అప్లోడ్ చేస్తున్న రిటర్న్స్పై నిఘా సైతం పెట్టట్లేదన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం నడిచేందుకు అవసరమైన నిధుల సమీకరణలో కీలకమైన వాణిజ్య పన్నుల శాఖపై గత ప్రభుత్వ హయాంలో ఉన్నతాధికారుల పర్యవేక్షణ కొరవడింది. దీంతో కొందరు అధికారులు అక్రమార్కులతో చేతులు కలిపి ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టారు. ఏ డివిజన్కు ఆ డివిజన్ పర్యవేక్షణ అధికారిగా కొనసాగే జాయింట్ కమిషనర్ కనుసన్నల్లోనే పరిపాలన కొనసాగాలి. అక్కడ ఏది జరిగినా ఆ అధికారినే బాధ్యులుగా నిలవాల్సి ఉంటుంది. కానీ ఇటీవల చోటు చేసుకున్న ఎలక్ట్రిక్ వాహనాల క్రయ విక్రయాల మాటున జరిగిన 100 కోట్ల కుంభకోణంలో తమకు ఎలాంటి సంబంధం లేదని ఇద్దరు ఉన్నతాధికారులు తప్పించుకుంటున్నట్లు తెలుస్తోంది. కేంద్ర జీఎస్టీ అధికారులు ఓ సంస్థ నుంచి జీఎస్టీ వసూలు చేస్తే వాణిజ్య పన్నుల శాఖకు చెందిన ఓ జాయింట్ కమిషనర్ స్థాయి ఉన్నతాధికారి 4 కోట్ల రూపాయలను అప్పనంగా రీఫండ్ ఇచ్చేశారు. అంతేగాక ఓ ప్రపంచ స్థాయి సాఫ్ట్వేర్ కంపెనీ తమ ఎగుమతులకు సంబంధించి జీఎస్టీ రీఫండ్ల కోసం దరఖాస్తు చేసుకుంది. ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే జీఎస్టీ చట్టం ప్రకారం 2 నెలల్లో వాటిని పరిశీలించి అర్హమైనవా కాదా అన్నది తేల్చాలి. కానీ 2 ఏళ్ల పాటు ఆ అధికారి పట్టించుకోలేదు. చట్ట ప్రకారం సకాలంలో ఇవ్వలేదని 6% వడ్డీ చెల్లించాలని హైకోర్టును ఆశ్రయించగా ఆ అధికారి నిర్లక్ష్యం కారణంగా 37 కోట్ల 62 లక్షలు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఈ విషయమై రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ సుప్రీంకోర్టును ఆశ్రయించినట్లు తెలుస్తోంది. ఈ రెండు వ్యవహారాల్లో నిర్లక్ష్యం వహించిన ఉన్నతాధికారిని సస్పెండ్ చేసినట్లు సమాచారం. 2022 నవంబర్ నుంచి డిసెంబర్ 2023 వరకు ఏడాదికి పైగా గుట్టుచప్పుడు కాకుండా సాగిన ఈ రీఫండ్ల కుంభకోణం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తరువాత వెలుగులోకొచ్చింది. ఎలక్ట్రిక్ వాహనాల క్రయ విక్రయాలు, టాల్కం పౌడర్ అమ్మకాల మాటున 100 కోట్ల రీఫండ్లను కమిషన్లకు కక్కుర్తిపడిన అధికారులు అక్రమార్కులకిచ్చేశారు. ఓ ట్యాక్స్ కన్సల్టెంట్తో కలిసి తప్పుడు, నకిలీ ఇన్వాయిస్లను జీఎస్టీఎన్ పోర్టల్లో అప్లోడ్ చేశారు. ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించి విడిభాగాలు 18% జీఎస్టీతో కొనుగోలు చేసి అసెంబుల్డ్ చేసిన వాహనాన్ని కేంద్రం కల్పించిన వెసులుబాటుతో 5% జీఎస్టీతో అమ్మినట్లు చూపి ఆ వ్యత్యాసం 13% రీఫండ్ ఇవ్వాలని దరఖాస్తులు చేసుకుని తీసేసుకున్నారు. ఈ వ్యవహారంలో సీసీఎస్ పోలీసులు 5 అధికారుల్ని అరెస్ట్ చేయగా ఓ జాయింట్ కమిషనర్, ఓ డీసీటీఓ, మరో అధికారిపై సస్పెన్షన్ వేటు పడింది. మరోవైపు 2015-16 నుంచి 2018-19 సంవత్సరాలకు చెందిన ఆడిట్ అభ్యంతరాల్ని పరిశీలించకుండా పక్కన పడేసిన వ్యవహారం వెలుగులోకొచ్చింది. విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసిన సమాచారం మేరకు దాదాపు 7,500 అభ్యంతరాలపై ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా పక్కన పడేసినట్లు తెలుస్తోంది. అందువల్ల వందలాది కోట్ల పన్నులు వసూలు చేసేందుకు అవకాశమున్నా అధికారులు చొరవ చూపలేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అక్రమాలు వరుసగా వెలుగులోకొస్తుండటంతో అసెస్మెంట్లను పునః పరిశీలన చేయించే కార్యక్రమం తాజాగా వాణిజ్య పన్నుల శాఖ చేపట్టింది. ఇది పూర్తయితేనే ఎందరు అధికారులు కమిషన్లకు కక్కుర్తిపడి అసెస్మెంట్లను లోపభూయిష్టంగా నిర్వహించి ప్రభుత్వాదాయానికి గండికొట్టారో వెలుగులోకొచ్చే అవకాశముంది.